తెలుగు సంగీత ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న గాయని సునీత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అద్భుతమైన గానంతో, మధురమైన స్వరంతో శ్రోతలను అలరించడంలో ఆమె ఎప్పుడూ ముందుంటారు. ప్లేబ్యాక్ సింగర్ గానే కాదు, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా అనేక మంది అగ్ర హీరోయిన్లకు తన స్వరాన్ని అందించి ప్రేక్షకులను మెప్పించారు. అందమైన రూపం, తీయని గొంతు కలిగిన సునీతకు తెలుగు రాష్ట్రాల్లో విశేషమైన అభిమానులు ఉన్నారు. తన కెరియర్లో ఎన్నో రివార్డులు, అవార్డులు అందుకున్న సునీత సంగీత రంగంలో అనేక మంది యువ గాయకులకు ప్రేరణగా నిలుస్తున్నారు. ప్రస్తుతం పలు సింగింగ్ షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ అభిమానులను మరింతగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు సునీత మనసు గర్వంతో నిండిపోయే సంఘటన జరిగింది. కూతురు శ్రేయ అమెరికాలోని న్యూయార్క్ లో ఉన్న ప్రాట్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఈ సందర్భంగా జరిగిన కాన్వొకేషన్ కి సునీత కుటుంబం మొత్తం హాజరై శ్రేయతో కలిసి మధుర క్షణాలు గడిపింది. అక్కడి నుంచి షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా సునీత తన హృదయాన్ని వ్యక్తపరుస్తూ, మా జీవితంలో ఇదొక మైలురాయి. ఒకప్పుడు స్కెచ్ బుక్ లో బొమ్మలు గీసిన నా గారాల పట్టి ఇప్పుడు ప్రాట్ ఇన్స్టిట్యూట్ లో ఇలస్ట్రేటర్ గా గ్రాడ్యుయేషన్ పట్టా అందుకుంది. తన క్రియేటివిటీని ప్రపంచానికి పరిచయం చేసేందుకు రెడీ అయింది. నిన్ను చూసి ఒక తల్లిగా నాకు ఎంతో గర్వంగా ఉంది. నువ్వు బలమైన, తెలివైన అమ్మాయిగా ఎదుగుతున్నప్పుడు నేను ఎంతో సంతోషంగా ఉంటాను. నీ సృజనాత్మకత శక్తితో మరింత ఎత్తులకు చేరుకోవాలని కోరుకుంటున్నాను అంటూ ఎమోషనల్ మెసేజ్ రాసుకొచ్చింది. ఇక శ్రేయ కూడా అమ్మ బాటలోనే నడుస్తూ ఒక సినిమాలో పాట పాడింది. కానీ ప్రస్తుతం ఆమె లుక్, స్టైల్ చూసి నెటిజన్లు ఆమెను హీరోయిన్ గా చూడాలని ఆశిస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న శ్రేయ ఫోటోలు హీరోయిన్లకు ఏమాత్రమూ తీసిపోకుండా ఉన్నాయంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక సునీత కుమారుడు ఆకాష్ ఇప్పటికే హీరోగా సినీ రంగంలో అడుగుపెట్టాడు. సర్కారు నౌకరి అనే చిత్రంలో నటించాడు. ఇప్పుడు శ్రేయ ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకోవడంతో సునీత కుటుంబం మొత్తానికి ఫుల్ హ్యాపీ మూడ్ నెలకొంది.